ఎంతమంది పురుషులు చెప్పారు స్త్రీలకే? మా పాస్టర్ గారు అయితే అసలు చెప్పలా, మెసేజ్ అయితే చూసుకో అన్నారు కానీ ఒక్క కృతజ్ఞత మాట ఒక్కటి చెప్పలే, ఇక్కడ చెప్పారు తప్పించి. సరే, స్త్రీలు అబలలు సబలలు అంటారు కదా, తక్కువ లేదా స్త్రీమూర్తి అంటే తక్కువ చులకన చూడటం అనేది లోకంలో సహజంగా చూస్తూ వస్తున్న సంగతే. మనం కూడా చాలాసార్లు ఆడపిల్లగా ఎందుకు పుట్టాము, ఆడపిల్లగా కాక మగపిల్లాడిగా పుడితే ఎంత బాగుండేదో కదా మన ఇళ్లల్లో అని చెప్పి ఎన్నిసార్లు అనుకుంటూ వచ్చామో కదా మన జీవితాల్లో. కానీ బైబిల్ గ్రంథంలో ప్రభు అయిన దేవుడు చెప్తున్న మాట కీర్తన 68:11 నాకు చాలా ఇష్టమైన మాట. ప్రభువు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యం వలె ఉన్నారు అని. మన సైన్యమా జీరోనా? మాట రావట్లా, నిజమేనా? మరి సైన్యం అయితే స్త్రీమూర్తులుగా మనము నేను ఎందుకు పనికిరాను, నా వల్ల కాదు, నేనేమీ చేయలేను, నా బ్రతికింతే, నా స్థితి ఇంతే, నా జీవితం ఇంతేనని ఎక్కువ వస్తుంది. చేయవలసిన పరిచర్య, చేయవలసిన పని, చేయవలసిన బాధ్యతలు చేపట్టకోకుండా ప్రక్కన పెట్టేసిన సందర్భాలు ఎన్నో మన జీవితాల్లో లేకపోలేదు. నిన్నటికి నిన్న కూడా నేను ఒక సందర్భంలో అనుకున్నా, నేను ఏం మాట్లాడకూడదు, సరే మంచి ఇలా ఉండండి, ఇలా చేయండి అని చెప్తున్న ఆ మాట కూడా అపార్థం చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి అసలు నేనేం పట్టించుకోను, ఏం పట్టించుకోకుండా నా పని ఏంటో నేను చేసుకుని పోతే బాగుంటుంది కదా అని చెప్పి నిన్న ఆలోచన చేస్తా, కొంత బాధపడతా ఆలోచన చేస్తూ ఉంటే నాకు అనిపించింది, అంతరాత్మలోని దేవుడు మాట్లాడుతున్నాడు, తప్పు చేసి మాట పట్టం కంటే తప్పు చేయకోకుండా మాట అనుభవించటం శ్రేష్టం కదా, తప్పు చేయకోకుండా బాధపడటం శ్రేష్టం కదా. నువ్వు చెప్పాల్సిన రీతిలో చెప్పావు, వినేవాళ్ళు ఆ మాట అర్థం చేసుకోలేదు, ఆ మాట వినలేదు. వారు విన్నారు అనుకున్నారు కానీ ఆ మాట వినిపించుకోలేదు, తద్వారా వారు బాధపడుతున్నారు అని చెప్పి అంతరాత్మలో నుండి దేవుడు నిన్న మాట్లాడుతూ వచ్చినప్పుడు ఓకే thanks ప్రభు అని చెప్పి ప్రభువుకు అప్పగించేసి సైలెంట్ అయిపోయాను అనమాట. నిజమే, చాలాసార్లు మనకు కలుగుతున్న బాధో కష్టమో మాటను బట్టి నేను ఇది చేయకూడదు, ఇలా ఉండకూడదు అనుకుంటాం. కానీ మైనం ఎంతమందికి తెలుసు? మనందరికీ తెలుసు కదా. మైనం మైనంగానే ఉంటుందా? అనేకమైన పనులకి అనేకమైన పాత్రలుగా మైనం ఉపయోగపడుతుందా అని మనం చూస్తే మైనాన్ని అనేక రీతిలుగా ఉపయోగిస్తారు. మైనపు బొమ్మలే కానీ, మైనపు బల్లలే కానీ, మైనము సంబంధించి అనేకమైన వస్తువులు తయారు చేస్తూ వస్తారు. స్త్రీలమైన మనం కూడా ఒక మైనం లాంటి వారు. ఆ మైనం అనేది ఒక్కచాటే ఉండటం కాదు, కానీ ఆయా పాత్రలు పోషిస్తుంది. అది కూతురుగా, తల్లిగా, భార్యగా, అత్తగా, కోడలుగా, ఈ బాధ్యతలన్నీ కూడా ఒక్క స్త్రీ మూర్తి కొనసాగిస్తూ వస్తుంది. యేసుక్రీస్తు వారు లేదా ప్రభు అయిన దేవుడు స్త్రీమూర్తిని చేసింది నరునికి సహకారిగా ఉండాలి అని చెప్పి ఆదిలో అవని దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చారు కదా. ఆది కాండంలో మనం చూస్తూ ఉంటాం, చదవద్దులేండి. స్త్రీమూర్తి అనేది తల్లిలాగా లాలిస్తూ వస్తుంది. అనేక మార్లు బిడ్డలు అలసిపోయినప్పుడు, బిడ్డలు బాధపడినప్పుడు తల్లిగా ఆ స్త్రీమూర్తి లాలన చేస్తూ వస్తుంది. చెల్లిగా తోడుగా ఉంటూ వస్తుంది. అక్క కానీ చెల్లి కానీ తోబుట్టువులకి నేనున్నాను అని భరోసా ఇస్తూ వస్తుంది. వారి కష్టకాలంలో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, కృంగిపోతున్న సమయంలో తోబుట్టువు వారి తోబుట్టువులకి తోడుగా నిలబడుతూ ఉంటుంది. భార్యగా భర్త యొక్క బాగోగులు కూడా చూసుకునేదిగా ఉంటుంది. అంత మాత్రమే కాక ఒక దాసిలాగా కుటుంబంలో పని చేస్తూ వస్తుంది. కొన్నిసార్లు భర్తకి బాగోనప్పుడు ఒక దాసి కంటే ఎక్కువగా భర్తని చూసుకుంటూ ఆ పరిస్థితుల్లో కన్న బిడ్డ కంటే ఎక్కువగా భర్తల్ని చూసుకునే పరిస్థితులు మనం చూస్తూ వస్తున్నాం. స్త్రీమూర్తి అనేది తల్లిగా ప్రేమిస్తుంది, తోబుట్టువుగా తోడుగా ఉంటుంది, భార్యగా బాగోగులు బాధ్యత కలిగి ఉంటుంది. నెక్స్ట్ దాసిలా తన కుటుంబాన్ని సంరక్షిస్తూ వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనము ప్రతిరోజు వింటూ వస్తూ ఉన్నాం. స్త్రీ కనులు తెరిచినది మొదలుకొని లేదా గర్భంలో పుట్టినది మొదలుకొని పెరుగుతున్న క్షణం నుండి బంధము కోసం, బాంధవ్యాల కోసం, బాధ్యత కోసం అందరికీ ఒక కనురెప్పలాగా ఉంటూ ఆత్మీయతను పంచిపెడుతూ తన వారి కోసం అహర్నిశలు పనిచేస్తూ వారిని సైతము లేదా వారి భవిష్యత్తు కొరకు అహర్నిశలు శ్రమ పడుతూ తన ఇంటి వారికి తన ఆనందాన్ని లేదా తన బాధని దాచి తన ఇంటి వారిని, ఇంటినంతటినీ ఆనందమయం చేయగలదు ఒక స్త్రీ. గమనించండి, బయటికి వెళ్ళిన భర్తలు ఇంటికి వచ్చి సంతోషంగా ఉండాలంటే అది స్త్రీ చేతిలోనే ఉంది. ఎంత కష్టపడి భర్త ఇంటికి వచ్చినప్పటికీ భార్య చిరునవ్వుతో భర్తకి చిరునవ్వుతో ఎదురు వెళ్ళి చిరునవ్వుతో మాట్లాడితే ఆ బాధ అంతా భర్తలు మర్చిపోతారు. కానీ చాలా కుటుంబాల్లో అవి కరువైపోతూ వస్తున్నాయి. ప్రతిరోజు గొడవలకి, కొట్లాటలకి హేతు ఏంటంటే, నీతో పాటు నేను సమానమేగా, నువ్వు చేస్తున్నావు నేను చేస్తున్నాగా, నువ్వెంత కష్టపడుతున్నావో నేను అంత కష్టపడుతున్నారు కదా అని తిరుగుబాటు స్వభావం నేటి స్త్రీలలో ఎక్కువ కనిపిస్తూ ఉంది.
కానీ ఎంత స్త్రీ పని చేసినా అణుకువ అనేది స్త్రీమూర్తికి చాలా అవసరం. అణుకువ అనే వస్త్రాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ కుటుంబాలు నిజంగా ఆనందమయంగా, మన విశ్వప్రసాద్ గారు పాడుతూ వచ్చారు కదా, దైవ కుటుంబం ధరణిలో దేవుని ప్రతిబింబం. దేవుని ప్రతిబింబంగా ఉండాలంటే అది కేవలం ఒక స్త్రీ చేతిలోనే ఉంది. ఎందుకు స్త్రీ చేతిలో ఉంది అని చెప్తున్నానంటే ప్రతిదానికి మూలం స్త్రీయే. స్త్రీ లేకపోతే ఏ పనులు మేము చేసుకుంటాం అంటారు, కానీ భర్తలు ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. మనకు మరలా డబుల్ త్రిబుల్ ఫోర్ పనులు పెట్టేస్తారు. అవునా కాదండి? మీ ఇళ్లలో ఉందో లేదో కానీ మా ఇళ్ళలో మాటలో ఎదురుగా ఉన్న వస్తువులు కూడా మా పాస్టర్ గారికి కనపడవు అనమాట. అదే మహి కూడా వచ్చింది వాళ్ళ పాస్టర్ గారిది. ఎదురుగా పలానా వస్తువు ఉందో తీసుకురారా అని మొన్న అంటే, అమ్మ నాకు కనపడలేదమ్మా, నువ్వు ఎక్కడ పెట్టావా అంటున్నాడు. ఇదేంట్రా అంటే ఎతికానమ్మా కనపడలేదు అంటున్నాడు. నిజమే, ఒక నాలుకలాగా అయిపోతాం పురుషులకి మనం. స్త్రీమూర్తులం అనేది ఒక నాలుకలాగా అయిపోతాం. వారికి చేదోడు వాదోడుగా ప్రతి పనిలో మనం ఎంత కష్టపడి పని చేసుకుంటున్నా వారికి కావాల్సినవన్నీ ఆ కష్టంలో సైతము కూడా ఇష్టంగా మనం చేసే పనులు బట్టే ఆ బంధము, ఆ బాంధవ్యము, ఆ ప్రేమ అనేది నిలిచిపోతూ వస్తూ ఉంటది. సరే, ఈ మైనము ఏ రీతిగా అచ్చులు వేసి మైనపు బొమ్మలు చేసి తయారు చేస్తూ వస్తారో, సంసారం అనే పోత అచ్చులో మైనము లాంటి మనల్ని పోసి అందులో వివాహం అనే వత్తిని దానిలో పెట్టి వెలిగిస్తూ ఉండటం ద్వారా ఆ ఒత్తు కాలిపోతూ ఉంటది. కానీ వెలుగనేది ఆ ఇంటికి ఎలా వస్తుందో, ఒక దీపం మనం వెలిగించినప్పుడు మనము కూడా సంసారం అనే ఈ యొక్క అచ్చులో వివాహం అనే ఒత్తులాగా ఆ కుటుంబంలో మనం కాలుతూ వారికి వెలిగివ్వటం ద్వారా ఆ కుటుంబాలు ఎంతో ధన్యకరంగాను దేవునికి మహిమకరంగా ఉంటూ వస్తాయి. చాలాసార్లు ఇన్ని సంవత్సరాల్లో పురుషులైన వారు ఎంతో పొగుడుతూ వస్తారు, అమ్మని గౌరవించినట్లే స్త్రీని కూడా గౌరవించాలి అని చెప్పి. మహిళా దినోత్సవం వచ్చిందంటే లేదా మదర్స్ డే వచ్చిందా, మహిళా దినోత్సవం స్త్రీల యొక్క చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పురుషులైన వారు ఎంతగానో వారిని ప్రోత్సహిస్తూ ఎన్నో కొటేషన్లు, కవితలు రాస్తూ వస్తారు. ఆ క్షణం నుండే అదంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటది. ఆ క్షణం ఉన్న సంతోషం మరలా ఉండదు. కానీ మన జీవితాలు ఎవరో మనని పొగుడుతున్నారు, ఎవరో మన కుటుంబం మన మెచ్చుకుంటుందని కాదు, కానీ మనము ప్రభు సన్నిధిలో ప్రభు నామ మహిమాత్మే మనం మెలుగుతూ వస్తే, ఇందాక మనం పాడుకున్నట్లుగా వధువుగా ఉన్న మనము, సంఘ వధువుగా ఉన్న మనము క్రీస్తుకి మహిమకరంగా మనం నిలబడుతూ వస్తే మన కుటుంబాల్లో కొన్నిసార్లు ఘనత రాకపోవచ్చు, మన సమాజాల్లో ఘనత రాకపోవచ్చు, కానీ ప్రభు ఎదుట ఎప్పుడూ కూడా మనం ఘనంగానే ఉంటాం. అందుకే ప్రభు దృష్టిలో గొప్ప సైన్యము అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు సైన్యంగా ఉండవలసిన మనము బంటులుగా ఉండిపోతూ చేయవలసిన వాటిని చేయకోకుండా మనం కృంగిపోతూ ప్రభువుని బాధ పెట్టేసే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ వస్తున్నాం. స్త్రీ ఎప్పుడైతే తన పాత్రను పలు కోణాల్లో, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా పలు కోణాల్లో పోషిస్తుందో, తల్లిగా, భార్యగా, కూతురుగా, అత్తగా, కోడలుగా, ఈ పాత్రలో ఎప్పుడైతే రాణించగలుగుతుందో, వాటిని ఫుల్ఫిల్గా నమ్మకంగా చేయగలుగుతుందో ఆ కుటుంబానికి దీవెన, స్త్రీకి ఘనత, మరి ముఖ్యంగా దేవునికి మహిమ కలుగుతా వస్తుందన్నమాట. యోగ్యురాలైన సహచారిగా భర్తకి కిరీటంగా భార్యను చేస్తూ వచ్చారు కదా ప్రభువు. ఆదికాండంలో మనం చూస్తే ఆదాముకు సాటి అయిన సహకారిని సిద్ధపరచాలి అని అవ్వను ఏర్పాటు చేస్తూ వచ్చారు ప్రభువారు. యోగ్యురాలుగా యోగ్యమైన పాత్రను మనం పోషిస్తూ వస్తే మన భర్తలకి మనం కిరీటంగా ఉంటాం. అందుకే సామెతల గ్రంథం 31వ అధ్యాయం చదవద్దులేండి. భర్త వీధుల్లో ఘనపరచబడుతూ వస్తున్నాడు, ఆ స్త్రీ చేసిన పనులు బట్టి తన భర్తకి గౌరవం కలుగుతుంది అని మనము 31వ అధ్యాయము సామెతల్లో చూస్తూ వస్తున్నాం. మన భర్తలకి ఘనత రావాలన్నా, మన భర్తలు గౌరవించబడాలన్నా అది మన చేతుల్లోనే ఉంది. నిజమే, చాలా కుటుంబాలు ప్రతినిత్యము వేదనతోనూ బాధతోనూ భయంతో బాధ వేదన పడుతూ భర్తలు ప్రతిక్షణము హింసించే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇంట్లో ఎలా అన్నా ఉన్నాయి, అలానే ఇంట్లో భర్తలు గౌరవించొద్దని కాదు, కానీ బయటికి వచ్చినప్పుడు ఎంత మన బాధ పెడుతున్నప్పటికీ ఆ భర్తల్ని మనం ఇచ్చే విలువను బట్టి, మనం ఇచ్చే గౌరవాన్ని బట్టి ఆ భర్తలకి బయట గౌరవం అనేది దొరుకుతుంది. ఎప్పుడైతే ఆ గౌరవం దొరికిద్దో భర్తతో పాటు మనం కూడా కొనియాడబడే పరిస్థితులు కలుగుతూ వస్తాయి అన్నమాట. ఒకటి, యోగ్యురాలైన భార్యగా ఉండాలి. రెండు, మాతృత్వపు విలువలు ఎరిగిన వారై బాధ్యతాయుతముగా మన బిడ్డల్ని దేవుని సన్నిధిలో పెంచేవారిగా, ప్రభువు నామ మహిమార్థమే పెంచేవారిగా, ప్రభువు తోటలో ప్రభువుకు ఉపయోగకరంగా మనం నిలబెట్టేవారిగా ఉండాలి. హన్నాని మనం చూసినట్లయితే సమూయేల్ని దేవుని సన్నిధిలో దేవునికి అప్పగించేయటానికి ముందుగా పాలు విడిచే వరకు కూడా తన దగ్గర ఉంచుకుని దేవుని సన్నిధిలో ప్రవక్త అయిన ఏలీ దగ్గర ఎలా మెలగాలో ప్రతిదీ కూడా సమూయేలుకి నేర్పిస్తూ వచ్చింది హన్న. యోకోబేదు కూడా అలనాడు ఐగుప్తు రాజు ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బంది కలిగిస్తూ వస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా కక్షని నూరిపోయలేదు, కానీ మోషేకి బాధ్యతను నూరిపోస్తూ వచ్చింది తల్లి. చాలామంది తల్లులు కక్షలను నూరిపోసేవారుగా కనిపిస్తూ వస్తారు. నేను గత కాలంలో కూడా చెప్తూ వచ్చాను.
పక్కన వారు మాట్లాడకపోతే, ఒక కుటుంబము పక్కన వారితో మాట్లాడకపోతే, ఆ కుటుంబానికి వచ్చిన చుట్టాలు ఆ వ్యక్తితో, ఆ పక్కన వారితో మాట్లాడుతూ వస్తే ఆ ఇంట్లో ఉన్న ఒక పిల్లాడు వచ్చి, వాళ్ళు మనతో మాట్లాడరు, నువ్వు కూడా మాట్లాడమాక అని చెప్పి చెప్తూ వస్తున్నాడు. కారణం ఏంటంటే ఆ చిన్నపిల్లాడికి ఏం తెలియదు కదా, పెద్దవాళ్ళు చెప్తేనే చిన్నపిల్లలు చేస్తా వస్తారు. ఆ పిల్లాడు చెప్తున్నాడు, వాళ్ళు మనతో మాట్లాడరు, ఇదిగో ఇంట్లో పలానా వాళ్ళని తిట్టారు కనుక మీరు కూడా మాట్లాడమాక, పలకరించమాక అని చెప్తూ వస్తున్నాడు. మనం ఏదైతే మన పిల్లలకి నేర్పుతామో అదే వాళ్ళు అవలంబించుకుంటూ వస్తారు. మాతృత్వపు విలువ, మాతృత్వపు బాధ్యత మనం ఏదైతే గుర్తెరిగి మన పిల్లల్ని క్రమశిక్షణలోనూ యోగ్యులుగా మనం పెంచగలుగుతామో ఆ తల్లి కొనియాడబడుతూ వస్తుంది. ఇప్పటికీ కూడా యోకోబేదు హన్నా గురించి మనం ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ వస్తాం కదా. అలా నా పిల్లల్ని పెంచాలయ్యా, అలా నా పిల్లల దగ్గర నా పిల్లలకి అలా నేను బోధించాలయ్యా అని మనం చెప్తాం కదా. అలా బోధించాలి, పెంచాలి అంటే వారు కలిగిన వ్యక్తిత్వము, వారు కలిగిన ఆ మాతృత్వపు విలువ యొక్క బాధ్యతలు మనం గుర్తెరిగి నడుచుకున్నట్లయితే మన పిల్లలు కూడా మంచి ప్రయోజకులుగా ఉంటారు. ఇప్పటికీ సమూయేలు, మోషే గురించి ఏ రీతిగా మనము చెప్పుకుంటూ ప్రభువుని స్తుతిస్తూ వస్తున్నామో, మన పిల్లల గురించి కూడా సమాజము చెప్పినప్పుడు అది ఎంత ఘనతగా మన కుటుంబాలకి మనకి కలుగుతా వస్తుందో కదా. దేవుని కుమార్తెలుగా దైవ భక్తితో సద్గుణశీలి అయి వినయ విధేయతలు కలిగిన వారమై ప్రభు సన్నిధిలో ప్రభువుకి మహిమను తీసుకొచ్చేవారిగా ఉండాలి. అది యెఫ్తా కుమార్తె. దేవుని యందు భయభక్తులు కలిగి యెఫ్తా ఒక అర్పణ గురించి మాట్లాడుకుని దేవునికి ఇది చేస్తాను అని చెప్పినప్పుడు ఆ మాటకి కుమార్తె విధేయత, వినయ విధేయతలు కుమార్తె చూపిస్తూ వచ్చింది. నేనెందుకు చేయాలి, నువ్వు మొక్కున్నావు, నువ్వే చేసుకో, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు ఎలా చేసుకుంటావో నేను మాత్రం ఉండను అని అన్నట్లయితే యెఫ్తా కుమార్తె గురించి మనం చెప్పుకోవాల్సిన వారమై ఉండేవారం కాదు. కానీ తండ్రి యొక్క భక్తిని తన కుమార్తె అవలంబించుకోవటం ద్వారా తండ్రి యొక్క మాటను తన మాటగా భావించి దాన్ని నిలబెట్టుకోవటానికి హేతు కలుగుతా వచ్చింది. కుమార్తెలుగా ఉన్న మనము మన తల్లిదండ్రులకి మంచి సలహాదారులుగాను మంచి వినయ విధేయతలతో లోబడేవారిగా మనం ఉండవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడో ఒక కథ చదువుతూ వచ్చా. ఇరువురు భార్యాభర్తలు, భార్య గర్భవతి అయింది, నెలలు నిండుతూ వచ్చినాయి, రేపో మాపో ప్రసవించడానికి రెడీగా ఉంది. వారు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. భర్త ఇలా చెప్తున్నాడు, కొడుకు పుట్టాడు అనుకో, కొడుక్కి అన్నీ నేర్పించాలి, ఇలా ఉండు, ఇలా బ్రతుకు, ఇలా జీవించు, ఇలా నడువు, ఇలా నడవకూడదు అని అన్ని బాధ్యతలు, అన్ని పరిస్థితుల గురించి కుమారికి బోధించాలి అని చెప్పి తండ్రి బాధతో చెప్తూ ఉన్నాడంట. విని ఆ భార్య అందంట, మరి కూతురు పుడితే అని, కూతురు మనకే నేర్పిస్తుంది అని. కొడుక్కైతే మనం నేర్పించాలి.